కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం అవనిగడ్డలో డీఎస్సీ విద్యార్థుల ఆందోళన. మెగా డీఎస్సీని వెంటనే విడుదల చేయాలని నిరుద్యోగుల డిమాండ్. కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ డీఎస్సీని ప్రకటించాలని రోడ్డుపై బైఠాయించిన విద్యార్థులు. వందలాదిగా రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపిన డీఎస్పీ నిరుద్యోగులు. సీఎం చంద్రబాబు ఎన్నికల సమయంలో డీఎస్సీ నిరుద్యోగులకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని డిమాండ్. అవనిగడ్డలో రాజీవ్ చౌక్ వద్ద ధర్నా, మానవహారం అనంతరం ప్రధాన రహదారి వెంట భారీ ర్యాలీ. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రశ్నించిన పవన్ కళ్యాణ్ గొంతుక అధికారంలోకి రాగానే మూగబోయిందంటూ నినాదాలు. అవనిగడ్డలో కిలోమీటర్ మేర భారీగా స్తంభించిన ట్రాఫిక్.
పెట్టుకోవద్దు, ఎందుకంటే గత ప్రభుత్వానికి ఇదే పరిస్థితి వచ్చింది, మీకు కూడా ఇదే పరిస్థితి వస్తుంది. మేము మిమ్మల్ని నమ్మి ఎమ్మెల్సీ ఓట్లు ఎలక్షన్ లో మిమ్మల్ని గెలిపించాం, కూటమి ప్రభుత్వాన్ని గెలిపించాం. మీరు ఇప్పుడు మోసం చేస్తే మిమ్మల్ని మీరు మోసం చేసుకున్నట్టు విద్యా అభ్యర్థి కన్ఫామ్ గా మీ కూటమి ప్రభుత్వం కూలిపోవడానికి సిద్ధమిస్తాం.
ఇబ్బంది పెట్టారు. కూటమి ప్రభుత్వం అధికారం కాగానే మొదటి సంతకం అని పెట్టింది. ఇప్పటి వరకైనా కూడా ఆ మొదటి సంతకం ఏమైందో ఇప్పటికీ అర్థం కావట్లేదు. మన ఎమ్మెల్సీ ఎలక్షన్ అన్నారు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత నోటిఫికేషన్ ఇస్తామని చెప్పారు, ఇప్పటి వరకు లేదు. మళ్ళీ మండలిలో కూడా చెప్పారు, గెజిట్ అన్నారు, ఎస్సీ వర్గీకరణ అన్నారు, అన్నీ అయిపోయినాయి. ఇంకా ఇప్పటికైనా కూడా నోటిఫికేషన్ పోవడానికి కారణం ఏంటి?